హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీకు మనం ఇప్పుడు తాడేపల్లిగూడెం బీవీఆర్ కళాకేంద్రం సమీపంలోని ఒక పండ్ల దుకాణం వద్ద ఉంది. సాధారణంగా ఇంతకు ముందు పండ్లు అంటే అరటిపళ్ళు, యాపిల్, ద్రాక్ష ఇలాంటి నాలుగైదు రకాల పళ్ళు మాత్రమే మనకి మార్కెట్ లో అందుబాటులో ఉన్నాయి. ఏదైతే కరోనా టైంలో డ్రాగన్ ఫ్రూట్ లాంటి ఇమ్యూనిటీ డెవలప్మెంట్ ఫ్రూట్స్ మీద జనం ఆసక్తి చూపడం మొదలు పెట్టారు. లాక్డౌన్ టైంలో కొన్ని రకాల పళ్ళను సూపర్ మార్కెట్ కావచ్చు, లేదంటే మోర్, రిలయన్స్ లాంటి మల్టీనేషనల్ కంపెనీల యొక్క స్టోర్స్ లో మాత్రమే అందుబాటులో ఉండేవి. అలాంటివి ఈ రోజు తాడేపల్లిగూడెం తోపుడు బళ్ళు వద్ద కూడా ఈ ఫ్రూట్స్ అనేవి లభించడం జరుగుతుంది. సాధారణంగా ఢిల్లీ నుంచి వీళ్ళు ఇంపోర్ట్ చేసుకున్నట్టుగా కూడా చెప్తున్నారు. ఇక్కడ రకరకాల ఫ్రూట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇక్కడ అయితే పండేవి కాదు, హిమాచల్ ప్రదేశ్ లాంటి అతి శీతల ప్రాంతంలో పండే అనేక రకాల ఫ్రూట్స్, మనకి పేర్లు కూడా తెలియదు. దాదాపు 20 నుంచి 30 రకాల వరకు ఇక్కడ ఫ్రూట్స్ అందుబాటులో ఉన్నాయి. ఫ్రూట్స్ తో పాటు డ్రై ఫ్రూట్స్ లాంటివి, డ్రై ఫ్రూట్స్ తో పాటు రకరకాల నట్స్, వాల్నట్స్ లాంటివి కూడా ఇక్కడ అందుబాటులో తెచ్చారు ఇక్కడ వ్యాపారస్తులు. అయితే సూపర్ మార్కెట్ లో మాత్రమే లభ్యమయ్యే ఈ ఫ్రూట్స్ రోడ్డు మీద కూడా అందుబాటులో తెచ్చినందుకు అభినందించాల్సిన విషయం. అయితే ఈ ధరలు ఎలా ఉన్నాయి, ఈ ఫ్రూట్స్ వల్ల ఉపయోగాలు ఏమిటనేది మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు నాతో ఫాలో అవ్వండి. బీవీఆర్ కళాకేంద్రం వద్ద ఓసీ క్లబ్ అంటాం. ఓసీ క్లబ్ సమీపంలో కిరణ్ అనే వ్యాపారి ఇక్కడ అయితే ఈ ఫ్రూట్స్ ని అమ్ముతూ ఉన్నారు. అయితే ఏ రకాలు దొరుకుతున్నాయి? ఇది ఏంటండి? ఇది
చెరీస్ అండి.
చెర్రీస్, లైవ్ చెర్రీస్ అండి.
అవునండి.
ఇవి బాక్స్ ఎంత పడుతుందండి?
బాక్స్ 400.
400. ఈ చేతిలో ఉన్న ఫ్రూట్స్ ఏంటండి ఇది?
మరిపూస అండి.
మరిపోతా. ఇదండి?
ప్లమ్స్ అండి.
ఇవి ఎలా అమ్ముతారండి? కేజీ లెక్కన?
అంటే కేజీ 200. కేజీ 400 అండి.
ఎక్కడి నుంచి కొంటారండి ఇది?
ఢిల్లీ దగ్గర నుంచి, సమీపం నుంచి వస్తాయండి. దాని ఢిల్లీ నుంచి విజయవాడ వస్తాయండి, అక్కడి నుంచి తీసుకుంటాం.
ఈ వ్యాపారం ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి?
చేస్తున్నారు 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు నుంచి కదా, 20 సంవత్సరాలు నుంచి.
అంటే ఈ సాధారణంగా ఈ ఎక్కువగా మీకు ఈ మామూలు పెద్ద పెద్ద మాల్స్ లో దొరుకుతాయి కదా, ఇక్కడ బిజినెస్ అవుతుందండి మీకు?
అవుతుంది. అలవాటు చేస్తున్నాం కదా.
కరోనా నుంచి ఎక్కువైనాయండి ఫ్రూట్స్ వాడకం. ఓకే అండి, ఇంకే రకాలు అందుబాటులో ఉన్నాయి మీ దగ్గర?
దానిమ్మకాయలు అండి, పియర్స్ అండి, డ్రాగన్ అండి, రెడ్ గ్రూప్ ద్రాక్ష అండి, గ్రీన్ ద్రాక్ష అండి, బ్లాక్ ద్రాక్ష.
Dry fruits.
Dry fruits అండి, ఖర్జూరం అండి, కిస్మిస్ అండి.
ఉపయోగం ఏంటంటారు వీటి వల్ల?
అది మంచిదండి, ఫ్రూట్స్ తింటేనండి. నాకు షుగర్, బీపీ కూడా పనిచేసానండి.
షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చండి ఇది?
అదే.
అదే వ్యాపారి చెప్తున్నది. ఆరోగ్యానికి ఇది చాలా ఉపయోగపడే ఫ్రూట్స్, షుగర్ డయాబెటిక్ పేషెంట్లు కూడా తినే ఫ్రూట్స్ ఇవి. కాబట్టి ఇప్పుడిప్పుడే మార్కెట్ కి అలవాటు అవుతుంది. దీంట్లో కూడా కొత్తదనంగా మేము ఎక్కడ దొరకని రకాలు కూడా తెప్పించే ప్రయత్నం చేస్తామని కూడా ఈ కిరణ్ చెబుతున్న మాట. చూస్తూనే ఉండండి RK communication సిటీలో.